మనం ఆర్సీవీఎన్ఆర్ఎంలో కాకతీయ కాలేజ్ తరఫున వచ్చింది కదా సినిమా రెడీ. నేను మీ ఇంట్లోనే సెటిల్మెంట్ అయింది. ఆర్సీవీఎన్ఆర్ఎం కాలేజీ సైన్స్ గ్రూప్ కోసం వచ్చాను. పొద్దుపూడి లింగారెడ్డి ఇక్కడ ఉన్నప్పుడు మీరు
ఇక్కడ ఉండే. నమస్కారం అందరికీ.
కొంచెం సార్, కొంచెం అందరు కొంచెం ఇప్పుడులాగా అందరు ఇదే.
చూడు అందరం కొంచెం బ్యాక్.
సార్, కొంచెం మీరు బ్యాక్ ఉండండి. సారీ అన్న.
తీసేసి సార్, తీసేసి ప్లీజ్ దగ్గర.
ఓకేనా బాలుబాయ్?